శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణనాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః.
భార్య అంటే ఏమిటి, వేదంలో భార్య అంటే ఏమిటి అన్న విషయాన్ని. కానీ విష్ణుమూర్తి మొట్టమొదట యోగక్షేమాలు వివరించేది ఈ సృష్టి మొత్తాన్ని, దానికి అధిపతి అయినటువంటి లక్ష్మీదేవి. ఇకపోతే శ్రీ శివయ్య ఈయనేం చేశాడు? తన శరీరంలో సగం అమ్మవారికి ఇచ్చేశాడు. ఒక అమ్మవారు పార్వతీదేవి శరీరంలో సగం అయిపోయింది. ఇంకొక ఉంది గంగాదేవి, ఆమె తీసుకుని ఎక్కడ పెట్టుకున్నాడు? నెత్తి మీద పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆ పైన గంగ పడుతుంటే ఇట్లా చేయి చెప్తే ఆ చేయిలో ఉన్నది ఏంటి? ఆ గంగాదేవి. ఆ గంగాదేవి ఉండేంత చేయి తాపచ్చు ఆయన, ఆ చేయి అంత పెద్ద గుట్ట చేయొచ్చు, లేదా భుజం మీద పెట్టుకోవచ్చు, కానీ నెత్తి మీద ఎందుకు పెట్టుకున్నాడు? ఆ విధంగా భార్యకి ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చిన వాడు మన దేవుడు. కానీ స్త్రీ అంటే ఏమిటి మన యొక్క హిందుత్వంలో వేదం అంటే స్త్రీ మహామాయ, ఈ సృష్టి మొత్తానికి ఆధారమైనటువంటి స్త్రీ. అట్లాంటి స్త్రీని ఎంత గౌరవంగా చూడాలనే మన దేవీ దేవతలు చెప్పిన విషయం. ఇది వేదం. ఏ విధంగా అయితే స్త్రీని ఆ విధంగా మహామాయ ఈ సృష్టికి ప్రతిరూపంగా భావిస్తారో అప్పుడు ఈ సృష్టి సరిగ్గా ఉంటుంది, ధర్మబద్ధంగా ఉంటుందని వేదం చెప్పింది.